ఇదే భారత్ పెట్రోలియము పెట్రోల్ బంక్ అనమాట. సో మూలపాడులో ఉంది. సో ఇక్కడ నుంచి చూసారు కదా, విజయవాడ ఇరవై కిలోమీటర్లు. సో అంటే విజయవాడకి ఇరవై కిలోమీటర్ల దూరంలో అమరావతి iconic bridge అనేది స్టార్ట్ అవబోతోంది. ఇది స్టార్టింగ్. దీనికి ఈ పెట్రోల్ బంక్కి ఇందాక మనం చర్చికి చర్చి చూసాం కదా, దానికి మధ్యలో ఈ iconic bridge వస్తుందని చెప్పేసి అంటున్నారు. సో దీనికి సంబంధించిన సాయిల్ టెస్టింగ్ కూడా కంప్లీట్ అయిందంట. సో ఈ ఇది ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇది నాలుగు వరుసలుగా ఉంది. దీన్ని ఆరు వరుసలుగానో లేకపోతే ఎనిమిది వరుసలుగానో దీన్ని ఈ హైవేని కూడా విస్తరించే ఉద్దేశాల్లో ఉన్నారు. దీనికి సంబంధించి కూడా డిపిఆర్ కూడా అయిపోయిందని అంటున్నారు. పనులు కూడా స్టార్ట్ అవుతున్నాయి అంటున్నారు. సో దానికి ఇది కనుక అయితే మాత్రం అమరావతికి హైదరాబాద్కి మధ్య కేవలం మూడు గంటల్లోనే వెళ్ళిపోవచ్చు, ప్రయాణాలు రాకపోకలు సాగించవచ్చు అని చెప్పి కూడా అంటున్నారు. ప్రస్తుతం ఇదే మూలపాడు గ్రామము, ఎన్టీఆర్ జిల్లాలో ఉంది. ఈ ప్రాంతంలోనూ iconic bridge వస్తుందని చెప్పేసి అంటున్నారు. ఇది నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ అనమాట. అంటే విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే హైవే ఇది. సో ఇప్పుడు మూలపాడు సెంటర్లో ఉన్నాం మనం. హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడెప్పుడా అంటూ ఎదురు చూస్తున్న అమరావతి iconic bridge డిజైన్లకు డిజైన్లకు తుది ఆమోదం లభించింది. సిఆర్డిఏ తన వెబ్సైట్లో ఉంచిన కొన్ని డిజైన్లలో ఒకదానికి ఆమోదం తెలుపుతూ సిఆర్డిఏ అధికారులు నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు చూస్తున్న ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రాంతం దగ్గర ఈ చర్చి ఉంది కదా, ఈ చర్చి దీన్ని మూలపాడు చర్చి అంటారు. ఈ చర్చి నుండి అక్కడ మనకి కొండలు కనిపిస్తున్నాయి కదా, ఈ క్రషరు ఇదంతా ఉన్నాయి. సో ఈ ఈ మధ్యలో ఈ మధ్య ఏరియాలో మనకి అమరావతి iconic bridge వస్తుందని చెప్పేసి కనిపిస్తుంది కదా. సో విజయవాడ నుండి ఇటువైపుది ఇది హైదరాబాద్, హైదరాబాద్ వెళ్ళే రూట్ అనమాట. సో ఇట్లాగా హైదరాబాద్ నుండి అమరావతి వైపు వెళ్ళే వాళ్ళు విజయవాడ వరకు రాకుండానే ఈ అమర iconic bridge ద్వారా డైరెక్ట్గా అమరావతిలోకి వెళ్ళిపోయే అవకాశం iconic bridge ద్వారా మనకి కలుగుతుంది. అంటే ఇది ఇక్కడి నుంచి దీనికి సంబంధించి అధికారులు సాయిల్ టెస్ట్ కూడా చేశారంట, ఫైనలైజ్ కూడా అయిందంట. చుట్టుపక్కల కొన్ని నిర్మాణాలు ఉన్నాయి, పెట్రోల్ బంక్ ఇలాంటివి కొన్ని ఉన్నాయంట. సో వీటిని అక్కడి నుంచి తొలగించాలంటూ కూడా అధికారులు నోటీసులు ఇచ్చారని స్థానికులు చెప్పారు. సో అంటే అవి తొలగిస్తారు, అవి తొలగిన తర్వాత అక్కడి నుంచి iconic bridge అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. సరిగ్గా ఇక్కడ నుంచి అమరావతిలోని రాయపూడి ప్రాంతము ఇక్కడ నుంచి ఇప్పుడు మనం ఎన్టీఆర్ జిల్లాలోని నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్లో ఉన్నాము. ఇక్కడ మనకి కనిపిస్తుంది ఇటువైపు ఇదంతా కృష్ణా కృష్ణానది, కృష్ణానది అవతల వైపు ఉన్నది అమరావతి అన్నమాట. అమరావతిలోని రాయపూడి ఉంటుంది అక్కడ అటువైపు. సరిగ్గా ఈ ప్రాంతానికి ఆ రాయపూడికి మధ్య దగ్గర దగ్గర ఒక ఆరు కిలోమీటర్లు ఉంటుంది. సో బ్రిడ్జ్ కూడా దగ్గర దగ్గర ఐదు నుండి ఆరు కిలోమీటర్ల మధ్య ఉండే అవకాశం ఉందంటారు. అంటే బ్రిడ్జ్ ఒకటే కాదు కానీ దానికి అప్రోచ్ రోడ్లు ఇవన్నీ కలిపి అటు ఇటుగా అన్ని కిలోమీటర్ల వరకు ఉండొచ్చు. ఇంతకుముందు గతంలో ఫెర్రీ, విభ్రీపట్నం ఫెర్రీ దగ్గర ఐకానిక్ బ్రిడ్జ్ని నిర్మించాలని పనులు కూడా ప్రారంభించారు. అయితే గవర్నమెంట్ మారటం ద్వారా రెండు వేల పంతొమ్మిదిలో ఆ పనులు పక్కన పెట్టారు. దాని తర్వాత గొల్లపూడిలో ఒక వెస్ట్ బైపాస్ బ్రిడ్జ్, ఒక బాహుబలి బ్రిడ్జ్ రావటం వల్ల, సో ఇప్పుడు ఫెర్రీ దగ్గర iconic bridge నిర్మించడం వల్ల పెద్దగా ఉపయోగం ఉండదు అని చెప్పి ఇప్పుడు ఈ మూలపాడు దగ్గర, అంటే ఇబ్రహీంపట్నం నుంచి మూలపాడు అనేది దగ్గర దగ్గర ఒక ఒక పదిహేను కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇటువైపు ఇటువైపు తీసుకొచ్చి ఆ ఐకానిక్ బ్రిడ్జ్ని నిర్మిస్తున్నారు. దీని ద్వారా ఏమవుతుందంటే హైదరాబాద్ నుండి వచ్చేవాళ్ళు డైరెక్ట్గా విజయవాడ వరకు వెళ్లకుండానే అమరావతి వైపు వెళ్ళిపోవచ్చు. కేవలం ఐదు నిమిషాల్లోనే కృష్ణానది బ్రిడ్జ్ దాటి అటువైపు వెళ్ళిపోవచ్చు. మామూలుగా అయితే ఇప్పుడు హైదరాబాద్ నుండి కానీ వేరే వైపు నుండి వచ్చే వాహనాలు విజయవాడ నుండి వెళ్లాల్సి వస్తుంది. గొల్లపూడి వంతెన ఇంకా ప్రారంభం కాలేదు కాబట్టి గంటన్నర వరకు టైం పడుతుంది. ఒకవేళ కనుక ఈ బ్రిడ్జ్ కనుక పూర్తయితే కేవలం పది ఐదు నిమిషాల్లోనే అమరావతి చేరుకోవచ్చు. సో ఇది మాత్రం కీలకమైన అప్డేట్. సో ఈ ప్రాంతంలోనే మనకి iconic bridge వస్తుందని చెప్పేసి అంటున్నారు.